కోసమే నేను ముందుకొచ్చాను అది మీకు తెలియజేయాలనుకుంటున్నాను అట్లానే మీ అందరికీ తెలుసు మా నాన్న నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం తెలుగు జాతి కోసం ఆయన ఈ పార్టీ స్థాపించారు అట్లానే ఆ ఘనత ఆయనకే దక్కుతుంది కిలో రెండు రూపాయలు బియ్యం అనే పథకం నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు అదే కాకుండా పేద ప్రజలకు చాలా పథకాలు తీసుకొచ్చారు అట్లానే ఆయన అడుగుజాల్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ అడుగుజాడులోనే ఆయన కూడా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు అట్లానే మీ అందరికీ తెలుసు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వర్గాన్ని వదల్టలేదు స్త్రీ అని కూడా చూడకుండా చాలా అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు నంద్యాల్ అనే అంటే నాకు గుర్తుకొచ్చేది షేక్ అబ్దుల్ సలాం ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు భరించలేక రేపు కూడా ఆయన కుటుంబానికి ఏమవుతుంది వాళ్ళ ఇంట్లో బిడ్డలు భార్యకని ఆ భయంతో ఆయన ఆయన భార్య పిల్లలతో సహా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు అట్లా మీ అందరికీ తెలుసు మిస్ బ కేస్ ఏంటంటే ఆ పిల్ల చేసిన తప్పు పది పదో క్లాస్ చదువుతుంది ఆ పిల్ల ఆ పిల్లని చెండుకు తిన్ని ఆ అమ్మాయిని ఆ అమ్మాయి అవి భరించలేక ఆ చిన్న పిల్ల కూడా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తాను ఇవన్నీ చూస్తే మీకే తెలుసు ఒక టీడీపీ కార్యకర్తనే కాదు నాయకుడినే కాదు ప్రేజ పేద ప్రజలు ప్రజల్ని కూడా వాళ్ళు హింసిస్తున్నారు వాళ్ళని కూడా వాళ్ళు వదలటలేదు అది ఈ వైసీపీ ప్రభుత్వం చేసే ఘనకార్యం అట్లానే ఈ ప్రభుత్వం చెప్పారు మీకు మాటిచ్చారు మర్చిపోబాకండి మాట ఇచ్చారు అదే చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట ఇస్తే ఆయన తప్పకుండా అది నిర్వహిస్తారు మీ అందరికీ తెలుసు నాకంటే కూడా ఎక్కువగా ఈ వైసీపీ ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చిందని తామన్నారు తర్వాత సబ్ ప్లాన్ లో దుల్హన్ పథకాల నుంచి ఒక్క లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు కానీ ఇప్పుడు అవన్నీ చేయకుండా అవన్నీ ఆపేశారు ఇంకా అయ్యే కాదు అట్లానే నూనె పల్లెలో రెండు ఇరవై ఒక్క వార్డులో రైల్వే గేట్ పడుతోంది అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాల్సింది కానీ అదేమైందంటే ఆ రైల్వే గేట్ అండర్ పాస్ అనేది నిర్మించాలి అట్లాంటిది ప్రభుత్వం అది చేస్తానని కంప్లీట్ చేస్తామని మీకు హామీ ఇచ్చి అది కూడా నిలిపివేశారు అట్లానే శ్రీశైలం ప్రాజెక్ట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనభై టిఎంసీ నీరు వదిలేవారు రాయలసీమకి అట్లాంటిది ఈ ప్రభుత్వం వచ్చి నీరు లేదని ఆ నీళ్లు కూడా మీకు అందించట్లేదు ఇంకా భూ కబ్జాకొస్తే ఎనభై శాతం వాక్బోర్డ్ భూములన్నీ వీళ్ళు ఆక్రమించుకున్నారు వాక్బోర్డ్ కింద ఉండే ముప్పై వేల ఎకరాలు వాళ్ళు భూ కబ్జా చేశారు వాళ్ళు ఏమీ ఆలోచించట్లేదు ఆఖరికి మీ ప్రార్థన స్థలాలు గ్రేవియార్డ్లు ప్రతి భూమి ఎది దొరికితే అది భూ కబ్జా చేసేస్తున్నారు ఇది వీళ్ళు చేసే పని అట్లానే టీడీపీ ప్రభుత్వం దాదాపు ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పావమ్మా ఒక మహిళ చెప్పారు పదమూడు వేల తిట్కో ఇళ్లు కట్టారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి వాళ్ళ కలర్లు పెయింటింగ్లు చేసుకుని అది వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టంగా వాళ్ళు పనిచేసుకుంటున్నారు కానీ మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అది కట్టింది మీకోసం తప్పకుండా పేద ప్రజలకి తిరిగి ఆ ఇల్లు వాళ్ళకే ఇస్తారు అట్లానే ముస్లిం టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి మైనారిటీలకి ఎండి షరీఫ్ గారిని శాసన మండలి చైర్మన్గా ఎన్నుకున్నారు అట్లానే లాల్ జంగ్ బాషా గారిని పార్లమెంట్ సభ్యులుగా బాధ్యతలు వహించారు అదే కాదు జెడ్పీ చైర్మన్లుగా మేయర్లుగా మీరందరూ మీరు ఇక్కడ ఉన్నారు కొంతమంది మీరందరూ కూడా ఆ పదవులు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి కూడా ఎలా వెళ్ళాలని చూశారు అట్లానే టీడీపీ ప్రభుత్వం అప్పుడు రంజాన్ తోఫా కింద పదకొండు లక్షల ముస్లిం కుటుంబాలకి నూట నలభై కోట్లు కిరాణా సామాగ్రిలు కూడా మీ అందరికీ అందజేశారు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా రెండు వందల కోట్లతో ముప్పై ఎనిమిది వేలకు పైగా మైనారిటీ వధువులు వివాహానికి రూపాయలు కూడా ఆయన సహాయం చేశారు తర్వాత మైనారిటీ ఫైనాన్స్ కోఆపరేషన్ టీడీపీ ప్రభుత్వం కింద ఏర్పాటు చేసి నలభై నాలుగు వేల మైనారిటీలకి రెండు వందల నలభై కోట్ల రూపాయలు లబ్ధి పొందారు మీరు అదే కాకుండా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు వేల ఐదు వందల కోట్లను ఉపయోగించుకున్నారు మీరందరూ ఆంధ్రప్రదేశ్ నూర్ భాష దుదేకులు ముస్లిం కోఆపరేషన్ ఫండ్స్ ప్రారంభించి నలభై కోట్ల బడ్జెట్ ను కేటాయించింది తెలుగుదేశం ప్రభుత్వం మీ కోసం అదే కాకుండా ఫీ రీఎంబర్స్మెంట్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా విధానం ఎన్టీఆర్ ఉన్నత విద్యాధరణ వంటి పథకాలను తీసుకొచ్చి ఐదు లక్షల నలభై వేల మైనారిటీ విద్యార్థుల్ని వెయ్యి కోట్ల రూపాయలతో లబ్ది పొందారు మైనారిటీ విద్యార్థులు